ఓం ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచ విశిఖా వసంతః సామంతో మలయమరుదాయోధనరథ తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఓ హిమగిరితనయ, పువ్వు విల్లుతో భ్రమర సముదాయమే నారి కాగా, పంచబాణాలతో వసంతుడు తన సామంతుడు కాగా, మలయమారుతం తన కథనర్థంగా ఉన్నప్పటికీ నీ అపాంగావలోకనం కల ఆ మన్మధుడు నీ కరుణకు పాత్రుడై ఈ జగత్తు సర్వస్వాన్ని జయిస్తున్నాడు. తల్లి, నీ దయ ఉంటే ఎంతటి సుకుమారుడైనా ఏమైనా చెయ్యగలడు కదా. మన్మధుని విల్లు పుష్పములతో చేయబడింది. తుమ్మెదల బారు అల్లెత్రాడు. ఆ తుమ్మెదలు స్థిరంగా ఉంటాయా? ఉండవు. బాణములు ఐదు మాత్రమే. మలయ పర్వతం నందు పుట్టిన కొండగాలి అది ఎప్పుడూ ఉండదు. ఎప్పుడో తప్ప గాలి రిక్కవేసి రాదు. వచ్చినా స్థిరంగా తాపం పోగొట్టేలా నిలచి వీచదు. ఇది ఆ కాముని రథం. వసంతుడు అనగా ఒక ఋతువు. అతడు అతని చెలికాడు, అతను ఒక కాలస్వరూపుడు. అంటే సరిగా రూపమే లేనటువంటి ఆ మన్మధుడు శాశ్వతం కానటువంటి ఈ అందరి సహకారంతో బ్రహ్మ సృష్టికి తాను దోహదపడుతూ స్త్రీ పురుషుల్లో మోహావేశాన్ని కలిగించి సృష్టి కార్యంలో గొప్పగా భాగాన్ని పంచుకుంటున్నాడు. ఇదంతా ఎలా సాధ్యమైంది అంటే అమ్మ యొక్క అపాంగ వీక్షణం, కడగంటి చూపు వల్లని. అంటే అమ్మ కడగంటి చూపు లభించినట్టయితే ఎవరికైనా ఏది అసాధ్యం కాదు అంటున్నారు శంకరాచార్యుల వారు.